అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. Karimnagar corporation 18వ division కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా చిలుక హనుమంతరెడ్డి గారు బరిలో నిలిచారు. ఈ సందర్భంగా నేడు ఇంటింటి ప్రచారంలో భాగంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులు, మహిళలతో కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచార ప్రారంభానికి ముందుగా డివిజన్ పరిధిలోని బతుకమ్మ ఘాట్ వద్ద గల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కొత్తపల్లి మున్సిపాలిటీ కరీంనగర్ కార్పొరేషన్లో విలీనమైన అనంతరం 18వ డివిజన్గా ఏర్పడ్డ మా ఈ డివిజన్లో అనేక సమస్యలు నెలకొన్నాయని, ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు. ప్రజలు ఆలోచించి తమ ఓటును వృధా కాకుండా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు.
అంబేద్కర్ విధానం, అంబేద్కర్ విధానం, అంబేద్కర్ విధానం,
బాబాసాహెబ్ అంబేద్కర్ విధానాలు, బాబాసాహెబ్ అంబేద్కర్ విధానాలు,
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
అభివృద్ధిలో నీ అడుగు, అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు, జనమందరి చేదోడు.
హనుమంతరెడ్డి గారి నాయకత్వం, హనుమంతరెడ్డి గారి నాయకత్వం.
కరీంనగర్ కార్పొరేషన్ 18వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా చిలుక హనుమంతరెడ్డి గారు బరిలో నిలవడం జరిగింది. ఇప్పుడు వారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీరు గతంలో ఏ పదవులను చేపట్టారు, ఎలాంటి అభివృద్ధి పనులు చేసినారు, మీ డివిజన్ల ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించారు సార్?
నేను గతంలో 2021లో ఇదే డివిజన్కు ఎంపీటీసీగా గెలిచినాను. ఎంపీటీసీగా గెలిచిన మండల పరిషత్ వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఈ గ్రామ ప్రజలు, మా కాంగ్రెస్ కార్యకర్తల సహకారంతో నేను గెలిచినాను. గెలిచి నేను ప్రతి వాడలో ఏదో ఒక చిన్న పని, మోరి లేకపోతే బోరు బావులు, లేకపోతే కరెంటు స్తంభాలు, ఇవన్నీ నేను అప్పుడు అభివృద్ధి పనులు, బాయి వెల్లు తవ్వినాము, పైప్ లైన్లు వేసినాము. ఇవన్నీ అప్పుడు సత్యనారాయణరావు గారి మన సహకారంతో, అప్పుడు ఉన్నటువంటి మంత్రి సహకారంతో, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి సత్యనారాయణరావు సహకారంతో ఈ పనులన్నీ చేసినాము. తర్వాత సెకండ్ టైం కూడా నాకు మళ్ళీ ఎంపీటీసీ టికెట్ ఇచ్చినారు. ఇస్తే అది నా కాన్స్టిట్యున్సీ కాకుండా నేను వేరే కాన్స్టిట్యున్సీ వచ్చిన ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయితే అందులో నేను 20, 37, 35 ఓట్లతోటి ఓడిపోయినాను. అది తర్వాత మళ్ళీ నేను మున్సిపల్ ఎన్నికల్లో పోయినసారి మున్సిపల్ కూడా లేడీ జనరల్ అయితే నా కూతురు నిలబెట్టినాను. అప్పుడు తక్కువ మెజారిటీతో ఓడిపోయినాము. ఇప్పుడు నాకు అధిష్టానం కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కార్పొరేషన్లో భాగంగా నాకు 18 డివిజన్ నుంచి నాకు
ఓకే, మీ పైన నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీకు కార్పొరేటర్గా టికెట్ ఇచ్చి మిమ్మల్ని నిల్చుండబెట్టిర్రు. ఇప్పుడు ఈ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ఇంకా మున్ముందు కూడా ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టదలుచుకున్నారు, ప్రజలకు మీరు ఈ సందర్భంగా ఏం చెప్పదలుచుకున్నారు?
ముందుగా నాకు ఈ కార్పొరేషన్, ఈ కరీంనగర్ కార్పొరేషన్ నుండి నాకు 18 డివిజన్ టికెట్ ఇచ్చిన పెద్దలందరికీ, పొన్నం ప్రభాకర్ గారికి ఆశీస్సులతో, రాజేంద్రరావు గారు మరియు ఈ కమిటీ సభ్యులు మన అంజన్ కుమార్ గారు, కర్రా రాజశేఖర్ గారు, తర్వాత కిరణ్ మెడికల్ సత్యం గారు, వీళ్ళందరి సుడా చైర్మన్ గారి సహకారం, పొన్నం సత్యం గారి సహకారం, తర్వాత మా ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా కాంగ్రెస్ లీడర్ల సహకారంతో, గ్రామ లీడర్ల సహకారంతో నాకు ఈ టికెట్ ఇచ్చినారు. దానికి నేను ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇప్పుడు మనకు కరీంనగర్లో స్మార్ట్ సిటీ నిధులు కరీంనగర్లో పుష్కలంగా ఉన్నాయి.
అవును
ఆ నిధులతో మేము రాబో కాలంలో నన్ను గెలిపిస్తే నేను ఈ గ్రామాన్ని, ఈ రోడ్లను, ఈ మోరీలను సుందరంగా చేసి ఇవన్నీ ఇప్పుడు కుక్కరకుంట టు ఇది ఈ కొత్తపల్లి బస్టాండ్ వరకు రోడ్డు ఉన్నది, చాలా ఘోరంగా ఉన్నది.
అవును అవును.
అందరికీ ఊపిరితిత్తులు మొత్తం దుమ్ము ధూళి ఘోరంగా ఉన్నది. దాన్ని 20 ఏళ్ళ నిర్లక్ష్యం అయింది. 20 ఏళ్ళ దాన్ని కూలగొట్టి పక్కకు పెట్టి నిర్లక్ష్యం చేశారు. దాన్ని మేము చేయడానికి అది చేస్తాం. తర్వాత ఈ సెంట్రల్ లైటింగ్ ఇదంతా వస్తుంది. రేకుర్తి నుండి ఇక్కడి వరకు సెంట్రల్ లైటింగ్ కూడా ఉన్నది ప్రపోజల్. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన ఈ చెరువును కూడా కొంచెం అభివృద్ధి చేసుకొని బతుకమ్మలు వేయడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. దాన్ని బతుకమ్మ వేయడానికి దానికి ఎలా బతుకమ్మ ఘాటు తయారు చేసి అది కూడా మనం మా మంత్రి గారి సహకారంతో, పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో దాన్ని కూడా పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళు హుస్నాబాద్లో చేశారు. తనది సొంత ఇక్కడ కరీంనగర్ కాన్స్టిట్యూన్సీ కాబట్టి ఇక్కడ కూడా మేము దాని ప్రకారంగా చేయమని కోరుతాము, చేసి దాన్ని చేయమని కోరుతాము మంత్రి గారిని కూడా. మీరందరూ వాళ్ళందరూ నాకు సహకరించినందుకు మంత్రి వాళ్ళందరూ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
సో మాజీ ఎంపీటీసీగా మీరు సీనియర్ నాయకులుగా మీ గ్రామం పైన చాలా అవగాహన ఉన్నది కాబట్టి ఇవన్నీ అభివృద్ధి పనులు మీరు చేయగలుగుతారు అని చెప్పి చెప్తున్నారు. ఓకే, ఇంకా మున్ముందు మీరు ఇంకా ఏం చేయదలుచుకున్నారు? ఈ సందర్భంగా మీ డివిజన్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
డివిజన్ ప్రజలకు ఇప్పుడు ప్రత్యేకంగా మా ఇంకొక డివిజన్ ప్రజలకే కాదు, కొత్తపల్లి గ్రామంలో గత పాలకులు చేసినటువంటి ఆ నిర్లక్ష్యం చేసినటువంటి ఈ ఇండ్ల పన్ను ఇప్పుడు 10 రూపాయలు ఉన్నది 100 అయింది, 100 రూపాయలు ఉంది 1000 అయింది, 1000 రూపాయలు ఉంది 10,000 అయింది.
అవును,
దాన్ని కరీంనగర్ కార్పొరేషన్లో ఏదైతే ఉందో ఇప్పుడు దాని ప్రకారంగా మా కొత్తపల్లి ఇది కూడా ఈ ఇంటి పన్నును దాని ప్రకారంగా చేయాలని మేము దాని కొరకు ప్రయత్నం చేస్తూ దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తామని చెప్పి మా మంత్రి, మా గవర్నమెంట్, మా సంబంధిత మంత్రులతో సహకారంతో అవన్నీ మేము తయారు చేసి ఫైల్ తీసుకుపోయి తయారు చేసి దాన్ని తగ్గించడానికి ఈ గర్పటి తగ్గించడానికి ఒక్కొక్కరు ఇళ్లలో ఉండాలంటే కిరాయి ఇళ్లలో ఉన్నట్టు అవుతుంది ఇప్పుడు గర్పటితోటి. ఇది గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యం, ఇది గత పాలకులు పట్టించుకోకుండా చేశారు కాబట్టి దాని కొరకు నేను కృషి చేస్తానని మా కాంగ్రెస్ సభ్యులతో, మా కాంగ్రెస్ కార్యకర్తలతో మేము అందరం కలిసి దాని కొరకు కృషి చేస్తామని చెప్పి నేను ఇవి సర్వం చెప్తా ఉన్నాను, తెలియజేస్తాను.
అవును, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Okay sir, thank you sir. మీ ఆశలు ఆశయాలు నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం, హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం, హనుమంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
సార్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఈరోజు కరీంనగర్లోని పురపాలక సంఘ ఎన్నికల్లో 18వ డివిజన్ నుంచి కాంగ్రెస్ పెద్ద నాయకులు ఈరోజు గతంలో హనుమంతరెడ్డి గారు చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చూసుకొని ఇలా మా అభ్యర్థిగా 18వ డివిజన్ అభ్యర్థిగా హనుమంతరెడ్డి గారిని నియమించడం జరిగింది. దానికి మా కాంగ్రెస్ పెద్దలందరూ కూడా ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి గతంలో ఒక పార్టీ అధికారంలో ఉండే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది పేద ప్రజలు వాళ్ళ ఇంటి ట్యాక్స్ కట్టలేని పరిస్థితిలో అనేకమైన ఛార్జీలు పెంచి వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేసినారు. కాబట్టి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినారు. కొంతమంది హౌస్ ట్యాక్స్ కట్టలేని పరిస్థితిలో కూడా ఉన్నటువంటి కాలంలో ఈరోజు మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు, పేద ప్రజలకు అందరికీ కూడా ఒక న్యాయం చేసే విధంగా పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి ఇలా ఈ ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థి అయినటువంటి హనుమంత్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం మరి బడా ఎన్నో ఎన్నో పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఏ ఒక్కరు కూడా ఒక పేద ప్రజలకు కూడా కనీసం ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలే. మరి ఈనాడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం, ఇలా మన 18వ డివిజన్లో అనేక మంది ఇలా పేద ప్రజలు ఇలా ఇల్లు కట్టుకుంటున్నారు ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా. ఇలా సన్న బియ్యం వస్తున్నాయి పేదలకు, కరెంట్ బియ్యం మన కరెంట్ వస్తున్నది, ఉచిత కరెంట్ వస్తున్నది, మరి రేషన్ కార్డులు వస్తున్నాయి. కాబట్టి ఈ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా మా అభ్యర్థి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది, గెలుస్తాడన్న ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మా పెద్దలైనటువంటి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు నేను ప్రత్యేకంగా హనుమంతన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
TD news KNR, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.